హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు డిఏడిఆర్ ఆరియర్స్ ఈరోజు చెల్లింపులు. ఫస్ట్ విడత, రెండో విడత, మూడో విడత జీవో తొంభై నాలుగు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి అయితే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరకు చూసినట్లయితే ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీకు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు పెన్షనర్లకు భారీ ధమాకా, డిఏడిఆర్ బకాయిల విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్లకు కూటమి ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు అందించిందని అందించిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ బకాయిల విడుదలకు ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఇక మొత్తం విడుదలైన నిధుల వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రకటించిన వివరాల ప్రకారం ప్రభుత్వం మొత్తం రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్లను విడుదల చేసినట్లు సమాచారం. ఇక ఇందులో ప్రధానంగా డిఏడిఆర్ బకాయిల కోసం రూపాయలు ఒక వెయ్యి వంద కోట్లు విడుదల చేసింది. ఇక పోలీసుల సరెండర్ లీవుల కోసం నూట పది కోట్లు, అభివృద్ధి పనుల కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ల కోసం ఒక వెయ్యి నాలుగు వందల నలభై మూడు కోట్లు విడుదల చేసినట్లు సమాచారం. ఇక దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల డెబ్బై వేల మందికి నేరుగా ఆర్థిక ప్రయోజనం చేకూరనుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక జీవో జీవోఎంఎస్ నెంబర్ తొంభై నాలుగు ప్రకారం చెల్లింపుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నాటి జీవోఎంఎస్ నెంబర్ నైంటీ ఫోర్కి సంబంధించినవిగా చెప్పుకోవచ్చు. ఇక వీటిని మూడు సమాన విడతల్లో చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదని తెలుస్తుంది.
ఇక ఎవరికి ఎంత లాభం అనేది ఉదాహరణకు ఒకవేళ మీ బేసిక్ పే రెండు వేల పదిహేను పిఆర్సి ప్రకారం రూపాయలు ముప్పై నాలుగు వేల నూట డెబ్బై ఉంటే నెలవారీ డిఏ ఆరియర్స్ రూపాయలు ఒక వెయ్యి డెబ్బై నాలుగుగా ఉన్నట్లు సమాచారం. ఇక కాలపరిమితి విషయానికి వస్తే జూలై రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు మొత్తం ముప్పై నెలలుగా చెప్పుకోవచ్చు. ఇక మొత్తం బకాయి సొమ్ము విషయానికి వస్తే ముప్పై మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది రూపాయలుగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక మూడు విడతల చెల్లింపులు ఇలా ఉన్నాయి. రేపటి నుండే ఈ నిధులు మీ ఖాతాల్లో జమ కానున్నట్లు సమాచారం. ఇక మొదటి విడత సుమారు పదివేల తొమ్మిది వందల యాభై ఏడు రూపాయలుగా, రెండో విడత పదకొండు వేల నూట తొంభై ఐదుగా, ఇక మూడో విడత విషయానికి వస్తే సుమారు పదకొండు వేల ఐదు వందల పదహారుగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక గమనిక, మీ బేసిక్ పేను బట్టి ఈ మొత్తంలో మార్పులు ఉంటాయని తెలుస్తుంది. ఇక పోలీస్ మిత్రులకు ప్రత్యేక శుభవార్తగా చెప్పుకోవడం చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న పోలీసుల సరెండర్ లీవులకు సంబంధించిన ప్రభుత్వం రూపాయలు నూట పది కోట్లను కేటాయించింది. దీనివల్ల సుమారు యాభై ఐదు వేలు మంది పోలీస్ సిబ్బందికి లబ్ధి చేకూరను చేకూరుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఎట్టకేలకు తమ కష్టానికి ప్రతిఫలం అందుతున్నందున పోలీస్ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుందని తెలుస్తుంది. ఇక ముఖ్యంగా గమనించాల్సిన విషయాల విషయానికి వస్తే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటి నుండి? రేపటి నుండే ఈ చెల్లింపుల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఎవరెవరికి? సుమారు రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల మందికి సిపిఎస్ ఉద్యోగులకు మరియు రెండు పాయింట్ డెబ్బై లక్షల మంది పెన్షనర్లకు ఇది వరంగా మారనుంది. ఏ ప్రతిపాదికన? ఇది పాత బేసిక్ పే రెండు వేల పదిహేను పిఆర్సీ ప్రకారం లెక్కించబడిన బకాయిలు అని గుర్తుంచుకోవాలని తెలుస్తుంది. ఇక ముగింపు విషయానికి వస్తే చాలా కాలం తరువాత గ్రీన్ ఛానల్ ద్వారా ఈ నిధులు విడుదల కావడం పట్ల ఉద్యోగ సంఘాలు మరియు పెన్షనర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఈ నగదు చేతికి అందడం ద్వారా ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇది పెద్ద ఊరట అని చెప్పవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ, మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా చూసి చూడట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.